Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సంయుక్తలా వచ్చిన లక్ష్మిని చూసి దేవయాని, మనీషా వాళ్ళతో పాటు అరవింద, జయదేవ్, మిత్ర వాళ్ళు కూడా చూసి షాక్ అయితే అయిపోతారు కదా. కానీ లక్ష్మి ఏమాత్రం తన మీద అనుమానం రాకోకుండా సంయుక్తలానే మాట్లాడుతూ, మీరేంటి నన్ను అలానే చూస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని వాళ్ళను క్వశ్చన్ చేసి అందరితోనూ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ తన మీద ఏ అనుమానం రాకుండా చేసుకుంటూ ఉంటుంది లక్ష్మి అయితే. ఇక ఎంతైనా సంయుక్తలాగా పార్ష్గా రెడీ అయినప్పటికీ కూడా తన మొబైల్ కింద పడిపోయిందని చెప్పేసి ఒక వంకతోటి తన భర్త మిత్రకాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం కూడా తీసుకొని పైకి మాత్రం చాలా పార్ష్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక సంయుక్త అయితే, మేడం ఇక ఇప్పుడు మీ స్పీచ్ ఉంది మేడం అని చెప్పేసి అనగానే ఓకే let's go అని చెప్పేసేసి సంయుక్త అయితే స్పీచ్ ఇవ్వటానికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర వాళ్ళు ఒకరికొకరు ముఖముఖాలు చూసుకుంటారు. తినేంటి అచ్చం మన లక్ష్మీలానే ఉంది, నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఒకరికి ఒకరు ముఖాలు చూసుకుంటూ అందరూ కూడా లక్ష్మి ఇచ్చే స్పీచ్ దగ్గరకైతే వెళ్తారు. ఇక వెంటనే సంయుక్త స్పీచ్ అయితే మొదలు పెడుతుంది. మా డాడ్ చెప్పినట్టుగా నేను ఇక్కడికి రాగానే నాకు welcome చెప్తూ ఇక్కడ దాకా వచ్చిన మీ అందరికీ కూడా special thank you, thank you so much. ఇక బ్యూటిఫుల్ ఫ్యూచర్ అనే టెండర్ కోసం మీరందరూ పోటీ పడుతున్నారన్న విషయం కూడా నాకు అర్థమైంది. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ ఫుల్ డీటెయిల్స్ మా డాడ్ మీకు ముందుగానే చెప్పే ఉంటారు. ఇది ఒక ప్రాజెక్ట్ లాగా తక్కువ కొటేషన్ వేస్తే ఎవరికో ఒకరికి వచ్చేసేదే కాదు, ఇది ఒక మిరాకిల్ ప్రాజెక్ట్ అవ్వబోతుంది. ఈ ఒక్క ప్రాజెక్ట్ తోటి మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా మన వైపు చూస్తుంటూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ తోటి మనం ఎంతో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాం. ఈ ప్రాజెక్ట్ రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఇప్పుడు నేను మీకు ఏమీ చెప్పను. కానీ ఇప్పుడు ఎంతమంది అయితే ఈ ప్రాజెక్ట్ గురించి కావాలని పోటీ పడుతున్నారో వాళ్ళ యొక్క ప్రతి కంపెనీకి కూడా మేము రావటం జరుగుతుంది. మేము జస్ట్ నార్మల్గా ప్రతి ఒక్క ఎంప్లాయీతోనూ క్యాజువల్గా మాట్లాడటము జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరి ఆఫీస్, అంతేకాకుండా ఆ ఎంప్లాయీస్ ఆ మేనేజర్ వాళ్ళ ఇంటికి ఒకరోజు గెస్ట్గా కూడా రావటం జరుగుతుంది. ఇలా వాళ్ళ కంపెనీని వాళ్ళ ఆఫీస్ని పూర్తిగా చెక్ చేసిన తర్వాత అసలు ఈ టెండర్కి వాళ్ళు అర్హులా కాదా అని మేమైతే డిసైడ్ చేస్తాం. ఏంటి దీనికి కొత్తగా ఇలాంటి మాటలు మాట్లాడుతుంది, జేఎంఆర్ గారంత తెలివితేటలు కూతురుకు లేవు అని మీలో ఎవరికైనా డౌట్స్ వస్తున్నాయా? పర్లేదు చెప్పేసేయండి. ఎందుకంటే ఇది అన్నిలాంటి టెండర్ కాదు అని డాడ్ నాకైతే అప్పచెప్పారు. ఇది ఒక స్పెషల్, దీని గురించి మిగతా రాష్ట్రాలు కూడా మన వైపు చూడాలి అని నేను అందుకోసమే ముందుగా చెప్పాను. ఒక కొటేషన్ రెడీ చేయటం, తక్కువ కొటేషన్ రాగానే టెండర్ ఇవ్వటం ఇటువంటిది ఏదీ కుదరదు. అర్థమైందా? Are you ready అని అనగానే ఎస్ మేడం, రెడీ మేడం అని చెప్పేసి అందరూ కూడా సంయుక్తతో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక అందరూ ఇలా మాట్లాడిన తర్వాత సరే అయితే అందరూ కూడా తప్పకుండా లంచ్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి అందరికీ కూడా లక్ష్మి లంచ్ అయితే ఏర్పాటు చేస్తుంది కదా, అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. అయితే మనీషాకు ఒక అనుమానం వస్తుంది, అసలు తిను లక్ష్మీనా సంయుక్తనా, ఇప్పుడే తేల్చేస్తాను వెళ్ళి అని చెప్పేసి, హాయ్ మేడం, ఇక మిమ్మల్ని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది, మీ యొక్క ఆటోగ్రాఫ్ నాకు కావాలి అని చెప్పేసి అనగానే ఓకే అని చెప్పేసి లక్ష్మి అయితే తన పెన్ అయితే తీసుకుంటుంది. ఆటోగ్రాఫ్ అని అనగానే నాకు తెలుసు మనీషా, ఇప్పుడు నేను లక్ష్మి అని సైన్ చేస్తానా సంయుక్త అని సైన్ చేస్తాననే కదని అనుమానం అని చెప్పేసేసి సంయుక్త అని చెప్పేసి సైన్ చేసి మరి మనీషాకైతే ఆటోగ్రాఫ్ ఇస్తుంది. మనీషా కంగారులో లక్ష్మి అని చేస్తుందేమో అనుకున్నాను, కానీ సంయుక్త అని చేసిందే అని చెప్పేసేసి బుర్ర పాడు చేసుకొని అందరూ తిరిగైతే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే లక్ష్మి, శ్యామ్లాగా నువ్వు అదిరిపోయేటట్టు మాట్లాడావు, అందరూ కూడా నిన్ను చాలా ప్రౌడ్గా అలా మాట్లాడుతుంటుంటే నువ్వు నీ వాళ్ళతోటి కలిసి వాళ్ళతో ఎదురుగా మాట్లాడుతుంటుంటే ఆ క్షణం నాకు చాలా సంతోషం అనిపించింది లక్ష్మి అని అర్జున్ అంటూ ఉంటే, thank you so much Arjun గారు, ఈ జన్మకి నేను నా భర్త స్పర్శను కూడా తాకలేను, నా అత్త కళ్ళ ముందు కూడా నుంచోలేను అనుకున్నాను, కేవలం మీ కారణం చేతే ఈరోజు నా అన్న వాళ్ళను కళ్ళారా చూసుకోగలిగాను, thank you so much Arjun గారు అని అనగానే, ఇదేం చూసావు లక్ష్మి, ఇది కేవలం ఇంట్రడక్షనే కదా, రానున్న రోజుల్లో నువ్వు నీ కుటుంబానికి మరింత దగ్గర అవుతావు, నీ కుటుంబంలో నిన్ను ఎవరైతే ఆడుకున్నారో అటువంటి వాళ్ళందరూ దూరం అయిపోతారు, కేవలం నువ్వు ప్రేమతో సంతోషంతో ఆ కుటుంబంలో ఆనందంగా గడిపే క్షణాలు కూడా వస్తాయి అని అర్జున్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును అర్జున్ గారు, ఇక ఇక్కడికి జున్ను కూడా వచ్చాడు కదా, జున్ను నన్ను చూసిన ప్రమాదమే, అచ్చం మా అమ్మలాగే ఉంది అని అంటాడు, అందుకోసమే నాకు చాలా టెన్షన్ వేసింది అని అనగానే జున్ను వచ్చాడు లక్ష్మి, కాకపోతే నిన్ను చూడనివ్వకోకుండా లక్కీతోటి ఇద్దరు కూడా అదిగో అక్కడ గార్డెన్ ఉంది కదా, ప్లే ఏరియా కూడా ఉంది కదా, వాళ్ళిద్దరూ అక్కడ ఆడుకున్నారు, సో ఇంతమంది మీటింగ్లో వాళ్ళు నిన్ను చూడలేదు అని అనగానే హమ్మయ్య thank you so much Arjun గారు అని అనగానే, అయినా వాళ్ళు నిన్ను చూడకోకుండా అక్కడ నీ చెల్లెలు జాను చూసుకుంటుందిలే అని అనగానే thank you so much Arjun గారు, ఇక వెళ్దాం, రేపటి నుంచి అసలు టార్చర్ అసలు క్వశ్చన్స్ మొదలవబోతూ ఉంటాయి జనాలకు నా నుంచి అని చెప్పేసేసి అర్జున్ వాళ్ళతోటి ఇక మన లక్ష్మి అయితే గెటప్ మార్చుకొని కార్లో అయితే తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక మిత్రానంద్ వాళ్ళు అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత అందరికీ కూడా తలలు బొబ్బెలు కట్టేసినంత పని అయిపోతూ ఉంటాయి. ఇక మనీషా, ఆంటీ తను మనందరినీ మోసం చేస్తుంది, తను ముమ్మాటికి లక్ష్మీనే, తను లక్ష్మీనే అని చెప్పేసి అనగానే అప్పుడు వివేక్ కూడా అవును తను మా లక్ష్మీ వదినే అని అనగానే, ఏంట్రా వివేక్ తను మన లక్ష్మీనే అని చెప్తున్నావు, నీకు తను ముందే తెలుసా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు, తను మన లక్ష్మీ వదిన ఎలా అవుతుంది, కేవలం మొహం మాత్రమే అలా ఉంది, అసలు మన లక్ష్మీ వదిన కోటీశ్వరురాలి కూతురు ఎలా అవుతుంది, మనుషులు పోలిన మనుషులు ఉంటారు కదా, అందుకోసమే ఫస్ట్ నేను అలానే అనుకున్నాను, కానీ తర్వాత తను మాట్లాడే విధానం, తను బిజినెస్ల గురించి డిస్కషన్ చేసే తనం, ఇదంతా చూసి నేను కూడా తర్వాత శ్యామని సంయుక్తనే శ్యామని అనుకున్నాను అని వివేక్ అంటూ ఉంటే, లేదు తనకు మోసం చేయటం ఫస్ట్ నుంచి అలవాటే కదా మిత్ర, ఒకసారి నీకు గుర్తుందా మన కంపెనీకి తను ఎలా వచ్చిందో, ముసుగు వేసుకొని బాగీలాగా లక్కీలాగా ఎన్నో రకాలుగా మనమే మోసపోయాం, తను మన కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడే మరో ఎంప్లాయీ లాగా అడుగుపెట్టింది, తనకి ఇలాంటి మోసాలు అలవాటే కదా మిత్ర అని అనగానే, అవును మనీషా నువ్వు చెప్పింది కూడా నిజమే, అచ్చం తన కళ్ళైతే లక్ష్మీ కరులాలే ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెడితే తను షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు తన స్పర్శ అయితే అచ్చం లక్ష్మీలానే ఉంది అని చెప్పేసేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఎందుకని చెప్పేసేసి మీరందరూ ఇంత టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు దాకా ఆ అమ్మాయిని చూసి అందరం లక్ష్మి అనుకున్నాం, కానీ జేఎంఆర్ గారి బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మనకు పూర్తిగా డీటెయిల్స్ తెలిసిపోతాయి కదా. ఒక్కసారి జేఎంఆర్ గారి డీటెయిల్స్ చూద్దాం బావగారు, ఏమంటారు అని అనగానే, మంచి ఐడియా ఇచ్చావు దేవయాని, ఒక్క క్షణం ఆగండి అని చెప్పేసి జయదేవ్ అయితే ఒక్కసారిగా ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తారు. జేఎంఆర్ గారి ప్రొఫైల్ అన్నింటినీ కూడా క్లిక్ చేసి తన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అయితే కరెక్ట్గా ఒక 2 అవర్స్ క్రితమే లక్ష్మితో ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా జేఎంఆర్ గారు రిలీజ్ చేస్తారు. ఇదేంటిది, కరెక్ట్గా జేఎంఆర్ గారు ఇప్పుడే ఈరోజు ఇన్ని వీడియోస్ని ఇన్ని ఫొటోస్ని ఎందుకు రిలీజ్ చేసినట్టు అని అనగానే, అబ్బా మనీషా ఈ మధ్య మరీ నీకు అనుమానాలు ఎక్కువైపోతున్నాయి, తన కూతురు ఈ రోజే కదా ఇండియాలో అడుగుపెట్టింది, అందుకోసమే ఈరోజు ఆయన లక్ష్మి ఇక సంయుక్త వీడియోస్ అన్నిటినీ కూడా రిలీజ్ చేసి ఉంటారు అని చెప్పేసేసి వీడియోస్ని ఫొటోస్ని అన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటే తన ఫాదర్తో తన కూతురు నిజంగానే సంయుక్త ఫాదర్స్ డేకి కేక్ కట్ చేయటం, మదర్స్ డేకి తన తండ్రితో హ్యాపీగా ఉండటం, ప్రతి ఫెస్టివల్ ఎంతో బాగా జరుపుకోవటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, చూడండి 5 సంవత్సరాల క్రితం, ఎన్నో సంవత్సరాల క్రితం తను చిన్నప్పటి నుంచి జయదేవ్ గారితో ఎంత క్లోజ్గా ఉందో ఆ టైంలో లక్ష్మి మన ఇంట్లోనే మన మధ్యలోనే ఉంది. మన మధ్యలో ఉన్న లక్ష్మి మళ్ళీ అమెరికాలో జయదేవ్ గారితో ఉంది అంటే ఇక్కడ ఉన్న లక్ష్మి వేరు, అక్కడ ఉన్న సంయుక్త వేరు. ఇప్పటికైనా మీకు క్లారిటీగా అర్థమైందా అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు ఆ వీడియోస్ని అదే సమయంలో లక్ష్మి ఇక్కడ ఉండటం, అదే సమయంలో శ్యామ్ అనే అమ్మాయి అక్కడ ఉండటంతో అందరికీ కూడా తను లక్ష్మి కాదు మని ఇక సంయుక్త అని అన్న అనుమానం అయితే క్లియర్ అయితే అయిపోతుంది. అప్పుడు మిత్ర అనుకుంటూ ఉంటాడు, అవును డాడ్ తను శ్యామి అనుకుంటా, ఎందుకంటే వస్తూ ఉన్నప్పుడు తను ఫోన్లో మాట్లాడుతుంది, తను ఫ్రెంచ్లో కూడా మాట్లాడుతుంది. లక్ష్మి ఇంగ్లీష్ అయితే కవర్ చేయగలదు కానీ అలానే ఇక ఫ్రెంచ్ను ఎలా కవర్ చేయగలుగుతుంది? ఇందాక లంచ్లో కూడా చూసారా, లక్ష్మికి పూర్తిగా ఇష్టమైన ఫుడ్ అంతా కూడా ఇప్పుడు పూర్తిగా క్వైట్ ఆపోజిట్ అయిపోయింది. తనకి ఇష్టమైన ఫుడ్ అంతా కూడా వేరే వేరే టేస్ట్లన్నీ కూడా చెప్పింది. సో తను శ్యామని ఇప్పుడు మాకు అర్థమైంది అని చెప్పేసేసి వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. అయితే మనీషా మాత్రం తను శ్యాము లేకపోతే లక్ష్మీనో ఇవన్నీ పక్కన పెడితే దీక్షితులు గారు లక్ష్మి ముమ్మాటికి బ్రతికే ఉంది అని చెప్పారు. దీక్షితులు గారు అబద్ధం చెప్పరు, అంటే ఆ లక్ష్మి తినే అన్నమాట అని మనీషా అనుకుంటూ ఉంటే అరవింద్ కూడా అలాగే అనుకుంటుంది. దీక్షితులు గారు చెప్పిన మాట నిజమే, తను సంయుక్తనా కాదా నా కోడలు లక్ష్మీనా అర్థం కావటం లేదు. కానీ నిజం చెప్పాలి అంటే తను నిజంగా నా కోడలు లక్ష్మి గనక అయితే ఈ ప్రపంచంలో నాకన్నా అదృష్టవంతురాలు ఇంకా ఎవరూ ఉండరు. తను లక్ష్మీనే అయినట్లే అయితే అతి త్వరలోనే నా కొడుకు మిత్రాను లక్ష్మిని ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అరవింద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ మనీషా తను సంయుక్త అయినా కూడా లక్ష్మి అయినా కూడా మిత్రకు తన భార్య రూపంతో ఉంది కాబట్టి తన మీదకు ఆటోమేటిక్గా మనసు అయితే మళ్ళీపోతుంది, తనకు పూర్తిగా దగ్గరవుతాడు. తను కూడా అమెరికా నుంచి వచ్చి పెరిగింది కాబట్టి ఇక్కడ బిజినెస్ కోసం మిత్రతో డిస్కషన్ చేస్తూ మిత్రతో క్లోజ్ అవ్వచ్చు. తను లక్ష్మీనా సంయుక్తానా అన్నది పక్కన పెడితే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పెరిగింతే ఇంకేమైనా ఉందా? మిత్రకి తన భార్య రూపంతో ఉంది కాబట్టి ఎంతో కాస్త తన భార్య ప్రేమ మనసులో ఉంటుంది కాబట్టి ఈజీగా మిత్ర సంయుక్తకు దగ్గరైపోతాడు. ఇంతకాలం నేను వివేక్కి పెళ్ళి అయినప్పుడే మిత్రతో తాళ్ళు కట్టించేసుకోవాలి, బెదిరించేనా భయపెట్టేనా అనుకున్నాను. కానీ అంత ఛాన్స్ ఇవ్వకూడదు. మిత్రను ఈజీగా భయపెట్టైనా కూడా నేను పెళ్లి చేసేసుకోవాలి. తాళిబొట్టు పట్టుకొని మిత్రను నేను పెళ్లి చేసేసుకుంటాను. చస్తాను, నీ చావనైనా చేస్తాను, కానీ ఈ రోజు మాత్రం పెళ్ళి అయిపోవాలి. ఈ రోజు సాయంత్రం ఎలాగైనా మిత్రతో మూడు ముళ్ళు వేయించుకోవాలి అని చెప్పేసేసి ఇక మనీష చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఒక మంగళసూత్రాన్ని తన బెడ్రూమ్లో అయితే పెట్టేసుకుంటుంది. మరోపక్క సంయుక్త ఎప్పుడైతే వస్తుందో తెలియదు కాబట్టి ఆఫీస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఎలెక్టివ్గా ఉండమని చెప్పేసేసి, అంతేకాకుండా అందరినీ కూడా ఫ్రీగా ఉండమని చెప్పేసేసి ఎటువంటి పెండింగ్ వర్క్స్ పెట్టుకోవద్దని చెప్పేసి మిత్ర అయితే ఫోన్ చేసి ఆఫీస్ స్టాఫ్ అందరికీ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర ఒకసారి నువ్వు నా బెడ్రూమ్కి వస్తావా అని అనగానే ఏమైంది మనీషా అని అనగానే ఒక్కసారి రా మిత్ర అని అనగానే ఇక వెంటనే మనీషా మిత్రను రాగానే డోర్ అయితే లాక్ చేసేస్తుంది. ఏంటి మనీషా, ఏంటి మాట్లాడాలనుకున్నావు, దేని గురించి అని అనగానే దీని గురించి అని తాలిబొట్టును చూపిస్తుంది. Are you mad Manisha? నువ్వు నాకు ఇప్పుడు తాలిబొట్టు చూపిస్తే ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవటానికి మందేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా అని అనగానే చూడు మిత్ర, ఇంతకాలం నువ్వు నన్ను ప్రేమించావు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవా, నీకోసం నేను ఇలానే ఉండిపోయాను, నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటావు అని ఇవన్నీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఒకే ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణమే ఈ తాలిబొట్టు తీసుకొని నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయాల్సిందే మిత్ర, వేసి తీరాల్సిందే అని అనగానే మనీషా అని అనగానే అందుకనే కదా మిత్ర డోర్స్ అన్నిటినీ లాక్ చేశాను, నువ్వు గనక ఈ మెడలో మూడు ముళ్ళు వేయలేదే అనుకో, ఇప్పుడే ఇప్పుడికి ఇప్పుడే నేను షూట్ చేసుకొని ఇక్కడే చచ్చిపోతాను. రేపటి నుంచి నువ్వు మనీషాతో మాట్లాడాలి అనుకున్నా, మనీషాను పెళ్లి చేసుకోవాలనుకున్నా, మనీషాతో ఉన్న స్వీట్ మెమోరీస్ అన్నింటినీ గుర్తు తెచ్చుకోవాలి అనుకున్నా నీకు మనీషా మాత్రం మిగలదు. చెప్పు మిత్ర చెప్పు, ఇప్పుడే ఇప్పుడే షూట్ చేసుకుంటాను, నువ్వు మూడు ముళ్ళు వేస్తే తప్ప నేను షూట్ చేసుకోవటం మానను అని చెప్పేసేసి తన తల దగ్గర షూట్ పెట్టేసుకుంటూ తను చేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్ర మనీషా మనీషా అంటూ ఉంటే ఇంతకాలం నువ్వు నా ప్రేమను మాత్రమే చూసావు, ఇప్పుడు నా రాక్షసత్వాన్ని కూడా చూస్తావు. 5 లెక్క పెట్టే లోపల ఒక్కొక్క బుల్లెట్ ఇక నేను నా తలలోకి వెళ్తుంది అని చెప్పేసి మిత్రను భయపెడుతూ ఉంటుంది. ఇక మిత్ర మనీషా అంత రూడ్గా మాట్లాడడం, తన ప్రాణాలు తీసేసుకుంటానని బెదిరించడంతో మనీషా చేతిలో ఉన్న తాళిబొట్టును అయితే తీసుకుంటాడు. మనీషా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇలా మనీషా మెడలోకి తాళిబొట్టు కడదామనుకునేసరికి మిత్రకు ఒక ఫోన్లో వాట్సాప్ వీడియో అయితే వస్తుంది. ఇదేంటిది, చాలా రోజుల తర్వాత ఈ ప్రవీణ్ మిట్టల్ గాడు నాకు ఒక వీడియో పెట్టాడు అని మిత్ర ఓపెన్ చేసి చూడంగానే మనీషా లక్ష్మిని బెదిరించింది. నువ్వు గనక మిత్ర జీవితం నుంచి వెళ్ళకపోతే అరవింద్ ఆంటీని జైలుకు పంపిస్తాను, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి జీవితాలతోనూ ఆడుకుంటాను, ఈ ఇల్లు సంతోషంగా ఉన్న ఇల్లు కాస్త అస్తవ్యస్తమైపోతుంది అని చెప్పేసేసి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ 3 చెరువుల నీళ్లు తాగిపిస్తాను అని మనీషా చెప్పినదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తాడు కదా, ఆ వీడియో అంతటినీ కూడా ప్రవీణ్ మిట్టల్ మిత్రకైతే పంపిస్తాడు. ఆ ఒక్క వీడియోను చూసిన తర్వాత లక్ష్మి తన అమ్మ అరవిందను జైలు శిక్ష వెళ్ళనివ్వకోకుండా కాపాడడం కోసం మాత్రమే తన లైఫ్ నుంచి దూరం వైపే వెళ్ళిపోయింది తప్ప తను ఏ తప్పు చేయలేదని, తన భార్య గొప్ప గొప్ప మనిషి అని మన మిత్ర అయితే తెలుసుకోవటం జరుగుతుంది. ఏంటి మిత్ర, కమాన్ తాలిబొట్టు కడతావా, షూట్ చేసుకోమంటావా అని అనగానే, చేసుకో మనీషా, నువ్వు ఇప్పుడే ఈ క్షణమే షూట్ చేసుకో అని చెప్పేసేసి మిత్ర అయితే అసలు మనీషాని పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి స్పీడ్గా బయటకైతే వెళ్ళిపోతాడు. ఇదేంటిది, మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడనుకుంటే ఇలా జరిగిందేంటి అని మనీషా అనుకుంటూ ఉంటుంది. బయటకెళ్ళి ప్రవీణ్ మిట్టల్కి ఫోన్ చేయగానే అప్పుడు ప్రవీణ్ మిట్టల్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. కూల్ డౌన్, కూల్ డౌన్ మిత్ర, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇదే విషయాన్ని మనీషాని నిలదీస్తే ఏమంటుందనుకుంటున్నావు? నిజంగానే మీ అమ్మ నేను అరెస్ట్ చేపిస్తాను అని అంటుంది. ఈ విషయం పట్ల నువ్వు మనీషాని అడక్కపోవడమే మంచిది అని ప్రవీణ్ మిట్టల్ అయితే ఇంతకాలం కళ్ళు మూసుకుపోయిన మిత్రకు నిజమేంటో నిరూపించి కళ్ళైతే తెరిపించాడు. ఆ క్షణం నుంచి మిత్రకు తన భార్య మీద అపారమైన ప్రేమ అయితే పుడుతుంది. ఆ ప్రేమను సంయుక్త మీద చూపించబోతున్నాడా? మరి రానున్న రోజుల్లో లక్ష్మీలా వచ్చిన సంయుక్త గురించి ఇంట్లో వాళ్ళు ఎటువంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.